ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ నమస్కారం. ప్రపంచాభివృద్ధి క్రమంలో, సమాజాభివృద్ధి క్రమంలో ఆది మానవుడి నుంచి ఆధునిక మానవుడి వరకు అభివృద్ధి క్రమంలో మనకు అనేక రకాల మార్పులు వచ్చాయి. ఆ మార్పులతో పాటు సామాజికమైనటువంటి జనంలో నుంచి, అంటే సామాన్య మనుషుల నుంచి కొంతమంది వేరుగా విడిపోయి, కొంతమంది శాస్త్రవేత్తల్లాగా, కొంతమంది మేధావుల్లాగా, కొంతమంది రచయితల్లాగా, కవుల్లాగా, కొంతమంది మహర్షుల్లాగా, జ్ఞానుల్లాగా డివైడ్ అయిపోయి తర్వాత వాళ్ళు అందించినటువంటి సిద్ధాంతము, వాళ్ళు అందించినటువంటి వాళ్ళ యొక్క తాత్వికము, తాత్విక చింతన ఏదైతే ఉందో, అంటే జ్ఞానం, వాళ్ళు అందించినటువంటి సత్యం, వాళ్ళు అందించినటువంటి ధర్మం ఏదైతే ఉందో, అంటే ధర్మం అంటే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ మానవ ధర్మం ఉంది, ప్రకృతి ధర్మం ఉంది, తర్వాత విశ్వధర్మం ఉంది. అయితే మానవ ధర్మం అనేది మనిషి యొక్క మనుగడకి, జీవిత వికాసానికి ఉపయోగపడేలాగా కొంతమంది జ్ఞానులు, సత్పురుషులు, ఋషులు, మునులు వీళ్ళంతా కూడా మనిషి యొక్క అభివృద్ధి కోసం, అంటే మానవాభివృద్ధి కోసము ఈ కొన్ని రకాల సిద్ధాంతాలని, కొన్ని రకాల ఫిలాసఫీస్ని, కొన్ని రకాల సాధనాలని ఎస్టాబ్లిష్ చేసి దాన్ని ఒక ధర్మం, ఒక ధర్మం అంటే మన నడత, మన నడవడిక, దీన్ని సూచించేలాగా ఒక ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది పురాతన కాలం నుంచి. ఆ సిస్టమ్స్ రాను రాను ఒక ఇన్స్టిట్యూషన్స్ లాగా మారాయి. ఇప్పుడు దాన్నే మనము రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పుకుంటున్నాం. అదే మెల్లమెల్లగా ఆ ధర్మమే రా రాను రాను ఏమైపోయింది, ఒక మతంలాగా మారిపోయింది. సో ఈ మతాలు రకరకాల జ్ఞానులు ఇచ్చినటువంటి ఒక పదాలే కానీ ఈ కొంతమంది మూర్ఖుల చేతుల్లో పడిపోయి, కొంతమంది అజ్ఞానుల చేతుల్లో పడిపోయి పొల్యూట్ అయిపోయినాయి. పొల్యూట్ అయిపోయి ఏం చేసినాయి, ఈ మతాల పేరు మీద ఏం జరిగింది, యుద్ధాలు జరిగాయి, ఎంతో రక్తపాతం జరిగింది, హింస జరిగింది. అంటే ప్రతి ఒక్క దేశంలో ప్రపంచ చరిత్ర మనం చూస్తుంటే కూడా ఈ ఎన్నో రకాల ఈ రే రేసిజం కానీ, రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఈ సెక్ట్స్ కానీ, ఇవన్నిటన్నిటి వల్ల ఏం జరిగిందంటే ఎక్కువగా లాభం కంటే కూడా నష్టమే ఎక్కువ జరిగింది. అయితే ప్రతి ఒక్క సెక్ట్లో, ప్రతి ఒక్క రిలీజియన్లో ఎవరైతే దాన్ని ఒక ధర్మంలాగా ఇచ్చారో వాళ్ళు ఇచ్చినప్పుడు కరెక్ట్గానే ఇచ్చారు. కానీ అది రాను రాను ఏమైపోయింది, ఈ అజ్ఞానుల చేతుల్లో పడిపోయి అది పొల్యూట్ అయిపోయి అది అభివృద్ధి కంటే కూడా వినాశనాన్ని ఎక్కువ తీసుకొని వచ్చింది. సో కాబట్టి ధర్మం ధర్మంలాగా ఉన్నంత వరకు నష్టం లేదు. ధర్మం అనేది పొల్యూట్ అయిపోయినప్పుడు, ఆ సిద్ధాంతాలన్నీ కనుమరుగైపోయినప్పుడు, అది అది వక్రీకరించినప్పుడు, సత్యం అసత్యంగా మారినప్పుడు, ధర్మం అధర్మంగా మారినప్పుడు ఈ రకరకాల హింసలు జరగడం అనేది ప్రపంచంలో మనం చూస్తున్నాము. సో అట్లా ప్రతి ఒక్క మహాపురుషుడు ఒక్కొక్క సెక్ట్, ఒక్కొక్క జాతి, ఒక్కొక్క స్థితిని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము గౌతమ బుద్ధుడు తను జన్మించి ఒక రాజు అయినప్పటికీ కూడా అన్నీ వదిలేసి ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని ఎంచుకొని ఒక సన్యాసిలాగా మారి సత్యాన్వేషణ, జ్ఞానాన్వేషణ చేసి సాధన ద్వారా, తపస్సు ద్వారా ఎన్నో రకాల ఆంతరంగిక సత్యాలని అర్థం చేసుకొని ఆంతరంగిక స్థితులలో వెళ్తూ తర్వాత శరీరాన్ని, మనసుని, ఇంద్రియాలని నిగ్రహంలో తెచ్చుకుంటూ తను ఒక జ్ఞానాన్ని అందుకోవడం జరిగింది. దాన్నే నిర్వాణం అంటారు. అయితే ఈ నిర్వాణ పదాన్ని అందుకునే దానికంటే ముందు బుద్ధుడు సాధన చేస్తున్నటువంటి క్రమంలో ధ్యానం అనేది ఎప్పుడైతే పరాకాష్ఠకి వెళ్ళిపోతుందో, ఒక సాధన అనేది పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు సమాధిలోకి ప్రవేశించేదానికంటే ముందు తను అనుభవించినటువంటి ఆంతరంగిక ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సులో ఎన్ని వర్ణాలు ఉంటాయి? సెవెన్ కలర్స్ ఉంటాయి. అయితే ఈ సెవెన్ కలర్స్ సెవెన్ చక్రాస్కి ప్రతీక, అంటే ఏడు చక్రాస్కి ప్రతీక. మన లోపల జరిగేటటువంటి మానసిక పరివర్తన, హృదయ పరివర్తన, శరీర పరివర్తన, దీనికి అనుకూలంగా మనము మన లోపల అంటే మన గ్రంథులు, తర్వాత మన నాడీ వ్యవస్థ, తర్వాత మన లోపల శక్తి వికాసము ఎప్పుడైతే జరుగుతుందో మనం అందుకునేటటువంటి ఆంతరంగిక స్వభావం, ఆంతరంగిక స్థితి. అయితే ఈ స్థితిని అందుకుంటూ ముందుకు వెళ్తున్నప్పుడు ఎస్పెషల్లీ అంటే ఈ స్థితులు మనిషికి ఎలా వస్తాయి అంటే మానసిక పరివర్తన జరిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ కోపం అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందనుకోండి, కరుణలాగా మారుతుంది. అశాంతి అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు శాంతిలాగా మారుతుంది. తర్వాత ద్వేషం అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు ప్రేమలాగా మారుతుంది. అండ్ తర్వాత ఈ విభేదాలనే ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు ఒక సౌభ్రాతృత్వం లాగా, ఒక ప్రాస్పెరిటీ లాగా మారుతుంది. తర్వాత ఈ వ్యామోహం అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు ఒక వైరాగ్యం లాగా మారుతుంది, ఒక నిష్క్రమణ పార్మీలాగా వెళ్ళిపోతుంది. అంటే బుద్ధుడి లోపల వచ్చేటటువంటి ఆ ఫైవ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి పంచవర్ణాల్లాగా ఆయన కనబడడం జరిగింది. ఒక్కొక్క వర్ణము ఒక్కొక్క క్వాలిటీని మనకి నిరూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కాషాయం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అంటే సాఫ్రాన్ కలర్ ఉంది. అది ఒక విధంగా చెప్పాలంటే నిష్క్రమణ పార్మి. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రాపంచిక వ్యామోహాలను వెళ్ళిపోయాక మనిషి వానప్రస్థానికి వెళ్ళిపోయినప్పుడు కాషాయం ధరిస్తాడు. ఎందుకంటే కాషాయం అనేది సంకల్ప బలానికి అండ్ తర్వాత ఒక ఒక స్వచ్ఛతకి అండ్ తర్వాత ఒక విధంగా చెప్పాలంటే ఒక ఒక వైరాగ్యానికి ప్రతీక కాషాయం అనేది. నిష్క్రమించడం అంటే ప్రపంచం నుంచి నిష్క్రమించడం, నిష్క్రమించి ఒక ఒక సత్యాన్వేషణలో పోయేవాళ్ళు దాన్ని ధరిస్తారు. సో అది దానికి ప్రతీక. తర్వాత వైట్ అనేది అంటే తెలుపు రంగు అనేది ప్యూరిటీకి ప్రతీక. తర్వాత ఎల్లో కలర్ అనేది ఒక సౌభ్రాతృత్వానికి ప్రతీక. తర్వాత ఇండిగో కలర్ ఏదైతే ఉందో అది యూనిటీ అంటే ఒక ఏకత్వానికి ప్రతీక. ఇట్లా ఫైవ్ కలర్స్. ఈ ఫైవ్ కలర్స్ ఏదైతే బుద్ధుడి అంతరంగంలో తను అనుభవించాడో ఆ కలర్స్ బయటికి వచ్చినప్పుడు సుగుణాలు సుగుణాల్లాగా మారినాయి. బుద్ధుడు ఓవర్ నైట్లో బుద్ధుడు అయిపోలా, ఇదంతా కూడా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఆయన లోపల వికసించినటువంటి ఐదు సుగుణాలు మెల్లిమెల్లిగా అవి బయటికి వచ్చాక కొన్ని క్వాలిటీ అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, శీల, ప్రజ్ఞ వీటన్నిటిలాగా మారి మెల్లిమెల్లిగా అదొక డిసిప్లిన్ లాగా మారింది. ఏంటి ఆ డిసిప్లిన్ అంటే ఈ క్వాలిటీస్ తన లోపల ఎలా వచ్చాయి అని ఎవరో అడిగినప్పుడు, ఇగో నేను ఇవి పాటించాను కాబట్టి ఈ క్వాలిటీస్ వచ్చాయి. ఏం పాటించాడైనా పంచశీలాలను పాటించాడు. అంటే ఫైవ్ ప్రెసెప్ట్స్. ఏంటి ఆ ఫైవ్ ప్రెసెప్ట్స్ అంటే మనం దొంగతనం చేయొద్దు, తర్వాత అబద్ధం ఆడద్దు, బ్రహ్మచర్యాన్ని పాటించాలా, తర్వాత సత్యాన్నే పలకాలి, నెక్స్ట్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ పంచశీలాలు తను పాటించడం వల్ల, అంటే తన క్యారెక్టర్ బిల్డింగ్ చేసుకోవడం వల్ల, తను సాధనలోకి వెళ్ళడం వల్ల, అంటే ధ్యానం కానీ తపస్సు కానీ దాంట్లో వెళ్ళడం వల్ల తను అనుభవించినటువంటి ఆ పంచవర్ణాలు పంచశీలాల్లాగా మారినాయి బయటకు వచ్చాక. అంటే శీలకమల వికాసం, హృదయకమల వికాసం, దానికి కావాల్సినటువంటి క్వాలిటీస్ ఈ పంచవర్ణాల్లో పెట్టడం జరిగింది. అది రాను రాను బుద్ధుడు మహాభినిష్క్రమణం పొందాక ఎవరైతే బుద్ధ పరంపరలో బౌద్ధ భిక్షువులు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే అదే బౌద్ధ ధర్మానికి ఒక ధ్వజంలాగా తయారు చేయడం జరిగింది. సో ఈరోజు మనము వరల్డ్ బుద్ధిస్ట్ ఫ్లాగ్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము, జనవరి ఎయిత్. యాక్చువల్గా ఇది శ్రీలంకలో ఉండేటటువంటి కొంతమంది బౌద్ధ సన్యాసులు వాళ్ళు దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్ చేసి ప్రపంచానికి దాన్ని అందించడం జరిగింది. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ వరల్డ్ బుద్ధిస్ట్ ఫ్లాగ్ డే అనేది శాంతికి, ఐకమత్యానికి, తర్వాత స్వేచ్ఛకి, ఆనందానికి, తర్వాత ఒక విధంగా చెప్పాలంటే సౌభ్రాతృత్వానికి. అండ్ ఇప్పుడు మనము మన కాన్స్టిట్యూషన్ యొక్క ప్రియాంబుల్లో మనం ఏదైతే ఫైవ్ పాయింట్స్ ఏవైతే పెట్టుకున్నామో, అంబేద్కర్ ఏదైతే పెట్టాడో ఆ క్వాలిటీస్ అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకున్నవే. అంటే జస్టిస్ కానీ, లిబర్టీ కానీ, ప్రాస్పరిటీ కానీ, బ్రదర్హుడ్ కానీ, పీస్ కానీ, అండ్ ఈవెన్ ప్రజ్ఞ అంటే నాలెడ్జ్ కానీ, విజ్డమ్ కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రియాంబిల్లో ఉన్నటువంటి ఈక్వాలిటీ, ఎస్పెషల్ ఈక్వాలిటీ, ఈ ఈక్వాలిటీ, యూనిటీ, ఇవన్నీ క్వాలిటీస్ కూడా అక్కడ బుద్ధిజం నుంచి తీసుకున్నవే. సో అందుకే ఇవాళ రేపు ఇప్పుడు బు బుద్ధిజానికి ఒక ప్రతీకలాగా, బౌద్ధ ధర్మానికి ఒక ప్రతీకలాగా ఆ పంచవర్ణాల జెండా, ఫైవ్ కలర్స్ ఆఫ్ ఫ్లాగ్ అనేది ఇటు పంచశీలాలకి, పంచతత్వాలకి, బుద్ధుడి లోపల ఆంతరంగిక స్వభావానికి, ఆయన లోపల వికసించిన జ్ఞానానికి, తర్వాత ఆయన లోపల ఉండే సుగుణాలకి ప్రతీకగా అన్నిటినీ ఒక క్రోడీకరించి ఆ ఫ్లాగ్ని తయారు చేయడం జరిగింది. సో ఈరోజు అది ఆవిష్కరణ అనేది జరిగింది కొన్ని సంవత్సరాల క్రితము. సో ఈరోజు మనం అది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే ఒక ఒక మహానుభావుడు ఏదైనా ఒక విషయం చెప్పాడు అంటే దాని వెనకాల ఒక సత్యం అనేది ఉంటుంది. అంటే దాన్ని ఒక కర్మకాండలాగా కాకుండా, ఏదో గుడ్డిగా ఫాలో కాకుండా ప్రతిదాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఒక అజ్ఞానికి జ్ఞానికి ఉన్నటువంటి తేడా ఏంటి? అజ్ఞాని ఏం చేస్తాడు? ఎవరో ఏదో చెప్తే బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటాడు. ఏది కూడా బ్లైండ్గా ఫాలో కావద్దు. దాని వెనకాల ఉండేటటువంటి ఈ ఆంతరంగిక సత్యం ఏంటి, అసలు ఎందుకు మనం దీన్ని స్వీకరించాలా, ఎందుకు మనం దీన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి ఒక అనలిటికల్గా ఒక రీసెర్చ్ మైండ్తో వెళ్ళినప్పుడు ప్రతి దాని వెనకాల ఒక సత్యం అనేది ఉంటుంది. ఆ సత్యాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకొని ముందుకు వెళ్తామో అప్పుడు మన లోపల ఈ క్వాలిటీస్ అనేవి మనం డెవలప్ చేసుకోవాలి. ఎందుకు దాన్ని అలా డిజైన్ చేశారంటే, ఎవరైతే బుద్ధిస్ట్ లాగా ఉంటారో, ఎవరైతే బౌద్ధ ధర్మాన్ని ఆచరిస్తారో, ఎవరైతే బుద్ధుడిని ఇష్టపడతారో వాళ్ళ లోపల కూడా ఇలాంటి సుగుణాలు రావాలి, వాళ్ళ లోపల కూడా ఇలాంటి క్వాలిటీస్ రావాలి, వాళ్ళు కూడా బుద్ధుడిలాగా తయారు కావాలి, వాళ్ళు కూడా బుద్ధత్వాన్ని అందుకోవాలి, జ్ఞానాన్ని అందుకోవాలి, తర్వాత వాళ్ళ లోపల కూడా ఆంతరంగిక వికాసం అనేది జరగాలి అనే ఉద్దేశంతో ఆ జెండాని ఒక నిదర్శనం లాగా ఇవాళ రేపు మనము ఆ యొక్క ఆవిష్కరణని మనం చూస్తున్నాము. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏంటి అంటే, ఎవరి అంతరంగంలోనో మొలచిన ఒక ఆలోచన, ఎవరి అంతరంగంలోనో కలిగిన ఒక అనుభవం, తర్వాత ఎవరి అంతరంగంలోనో కలిగిన ఒక స్పందన, ఈ మూడు బయటికి వచ్చినప్పుడు ఒక రూపాన్ని తీసుకుంటాయి. ఆ రూపాన్ని తీసుకున్నప్పుడు మనం కేవలం రూపాన్ని చూస్తున్నాం కానీ ఆంతరంగిక ఆలోచన చూడట్లేదు, ఆంతరంగిక భావాన్ని చూడట్లేదు, ఆంతరంగిక స్పందనని చూడట్లేదు. మనం పట్టుకోవాల్సింది రూపాన్ని కాదు, అక్కడ ఆంతరంగిక స్పందన, దీని వెనకాల ఉండేటటువంటి ఆ కారణం ఏంటి, ఇది ఎందుకు ఇలా వచ్చింది అని ఎప్పుడైతే ఆ కారణాన్ని పట్టుకొని మనం ఆ వ్యక్తి యొక్క లోతుల్లోకి వెళ్ళి చూస్తామో, ఎవరైతే దాని దాని నుంచి వచ్చి ఎక్కడైతే మూలం ఏదైతే ఉందో ఆ మూలానికి వెళ్ళి మనం చూస్తామో అక్కడ మనకి సత్యం అర్థమవుతుంది. కాబట్టి అది ఒక జెండా కావచ్చు, ఒక ఫిలాసఫీ కావచ్చు, ఒక సిద్ధాంతం కావచ్చు, ఒక ధర్మం కావచ్చు, whatever it may be, అది ఏదైనా కానీ పెరిఫెరీగా చూసి మనం ఏది కూడా జడ్జ్ చేయొద్దు. లోతుల్లోకి వెళ్ళాలి, అన్వేషించాలి, ఒక రీసెర్చ్ చేయాలి, చూడాలి దీని దీంట్లో ఉన్న అసత్యం ఏంటి, దీంట్లో ఉండే సత్యం ఏంటి, అసలు సత్యం ఎంత పర్సెంటేజ్ ఉంది, అసత్యం ఎంత ఉంది అని ప్రతిదాన్ని ఒక ఎనలిటికల్గా, హైపోథెటికల్గా ఒక శాస్త్రవేత్త ఎలాగైతే ఒక అన్వేషణ చేస్తాడో ప్రతి వాళ్ళు కూడా ఒక రీసెర్చ్ అనేది జరగాలి, అవుటర్గా జరగాలి, ఇన్నర్గా జరగాలి. సో ఈ రీసెర్చ్ మైండ్ మనిషి కోల్పోయాడు ఈ రోజుల్లో. అంటే ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మేయడం, ప్రతిదాన్ని రిచువల్గా మార్చుకోవడం, ఎవరో చేశారు మనం కూడా చేయాలి, అమ్మ చేసింది నాన్న చేశాడు నేను కూడా చేయాలి, అవునా, తాతలు చేశారు తండ్రులు చేశారు నేను కూడా చేయాలి, లేకపోతే నేను ఒక వ్యక్తిని నమ్మాను, రోల్ మోడల్ లాగా తీసుకున్నాను, అతన్ని చేశాడు నేను కూడా చేయాలి. అంటే ఎంతసేపు వాళ్ళు చేశారు నేను చేయాలి అని ఆచరించడమే కానీ వీళ్ళు అసలు ఎందుకు చేయాలి అనే క్వశ్చన్ రావట్లేదు. అసలు వాళ్ళు ఎందుకు చేశారు అని ఒక మూలంలోకి వెళ్ళి పట్టుకొని ఇప్పుడు ఒక సత్యాన్ని అర్థం చేసుకొని ఆచరించడం వేరు, సత్యం ఏంటో తెలియకుండా ఎవరో చెప్పారు అని గుడ్డిగా నమ్మి వెళ్ళిపోవడం వేరు. ఇవాళ రేపు మతాలను అలాగే తయారయ్యాయి. అండ్ అందుకే అందుకే కార్ల్ మార్క్స్ అంటాడు, మతం అనేది ఒక మత్తు మందు లాంటిది అని అంటాడు. ఎందుకు మత్తు మందు అంటే అసలు ఈ మతం మతం వెనకాల ఉండేటటువంటి ఆ రహస్యం ఏంటి ఎవరు తెలుసుకోవట్లా, ఎవరో ఫాలో అయ్యారు గుడ్డిగా ఫాలో అవుతున్నారు. అందరూ ఒక విధంగా చెప్పాలంటే ఈ స్పిరిచువల్ హిప్నాటిక్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. అంటే ఆధ్యాత్మిక సమ్మోహన నిద్ర అంటారు దీన్నే. ఈ హిప్నాటిక్ స్లీప్లోకి వెళ్ళిపోయి అందరు బ్లైండ్గా బిలీవ్ చేస్తున్నారు, బట్ సత్యం కోసం అన్వేషణ చేయట్లేదు. కాబట్టి ఇక్కడ ఏ ధర్మంలో అయినా ఏదైనా సరే మనము సత్యాంతో అనుసంధానమై బాహ్యంగా అంతరంగా సత్యాన్ని అర్థం చేసుకొని దాని వెనకాల ఉండే కారణాలను వెతుకుతూ ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో అక్కడే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఏది కూడా బ్లైండ్గా ఫాలో కావద్దు. కాబట్టి ఇక్కడ బుద్ధుడు ఏం చేశాడు, ప్రతి వాళ్ళకు కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఇచ్చాడు.
నేను చెప్పినా కూడా నువ్వు నమ్మద్దు, నీ అన్వేషణ నువ్వు చేయని అంటాడు. ఎందుకంటే నా అనుభవంతో నేను ఒక విషయం చెప్పాను, నా అనుభవం నీ అనుభవం కాదు కదా, నువ్వు వెతుకు అని అంటాడు. ఆ వెతకడానికి తను మార్గం చూపించాడు. నేను ఎలా వెతికానో ఆ మార్గం నీకు చూపిస్తాను, నువ్వు కూడా వెతుకు. నా అనుభవంతో నువ్వు వెళ్ళొద్దు, నా మార్గంతో పట్టుకొని వెళ్ళు. ఎందుకంటే ఆ మార్గాన్ని నేను చూసొచ్చాను, నీకు కూడా చూపిస్తున్నా, వెళ్ళి వెతుకు, నీ సత్యాన్ని నువ్వు పట్టుకో. అది సత్యం అయితేనే నమ్ము, నీకు అనుభవం అయితేనే నమ్ము, లేకుంటే నమ్మద్దు అంటాడు. అది ఎవరు చెప్పినా. ఎందుకంటే నీ అనుభవం నిరూపిస్తుంది కదా వాళ్ళు చెప్పే సత్యం అవునో కదా, కానీ వాళ్ళ మాటలు కాదు. అదే అందుకే ఎవరిని గుడ్డిగా ఫాలో కావద్దని అంటారు. అందుకే ప్రతి దానికి ఒక కోడ్ ఆఫ్ డిసిప్లిన్, ఒక టెక్నిక్, ఒక సిస్టమ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ దీన్ని పంచశీల ఫ్లాగ్ అంటారు, బుద్ధుడి ఆంతరంగిక స్వభావానికి నిదర్శనంగా వచ్చినటువంటి ఫ్లాగ్ అంటారు దీన్ని. అండ్ తర్వాత ఈ పది పారమితలు, బ్రహ్మ విహారాలు, వీటన్నిటినీ కలుపుకొని క్రోడీకరించి దాన్ని తయారు చేయడం జరిగింది. ఇటు జ్ఞానానికి, ఇటు శాంతికి, అటు ఏకత్వానికి, అటు ఐకమత్యానికి, ఇటు సౌభ్రాతృత్వానికి, అటు ఈక్వాలిటీకి ప్రతీకగా అది ఆ జెండా అనేది ఆవిష్కరణ జరిగింది. సో ఈరోజు మనం అది జరుపుకుంటున్నాము, ఆ రోజుని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఏంటి అంటే ప్రతి ధర్మము ప్రతి స్థితి కూడా శాంతినే బోధిస్తుంది. కానీ అది అజ్ఞానుల చేతుల్లోకి వెళ్ళిపోయినాక అశాంతిగా నెలకొంది. అందుకే మతం పేరు మీద మారణ హోమాలు జరుగుతున్నాయి, ధర్మం పేరు మీద అరాచకాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇది అజ్ఞానుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరై ఏది చెప్పినా గుడ్డిగా ఫాలో కాకుండా మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు ఆ సత్య మార్గంలో మనం కూడా ప్రవేశిస్తాము. అసలు ఒరిజినల్ మూలం ఎక్కడ ఉంది, మూలాన్ని పట్టుకోండి, ఆ వరుస కాదు మూలం. ఆ మూలంలోకి వెళ్ళినప్పుడు మీకు సత్యం ఏంటి అసత్యం ఏంటి తేటతెల్లం అయిపోయినప్పుడు అక్కడ సత్యం ఉంటే ఆచరించండి, అసత్యం ఉంటే వదిలేయండి. కాబట్టి ఎప్పుడు కూడా పెరిఫెరీగా చూసి మనము ఇది కన్క్లూషన్కి రావద్దు, అది ఏదైనప్పటికీ కూడా. కాబట్టి ప్రతిదాన్ని జ్ఞానం అంటే ఏం లేదు, చాలా సింపుల్గా ప్రతిదాన్ని చూడాలా, వినాలి, అర్థం చేసుకోవాలా, లోతుల్లోకి వెళ్ళాలి, అనుభవించాలి. అనుభవమే జ్ఞానం. ఈ అనుభవం ఎప్పుడైతే మనకు వస్తుందో ప్రతిదీ మనకి సత్యవంతంగా కనబడుతుంది. కాబట్టి ఈ సత్యానికి ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చారు. అందుకే సత్యమేవ జయతే అని అంటారు. అసత్యాలు ఎన్ని ఉన్నా, అధర్మాలు ఎన్ని ఉన్నా ఆఖరికి సత్యమే గెలుస్తుంది. ఎందుకంటే సత్యమే ఈశ్వరుడు, పరమసత్యమే పరమేశ్వరుడు.
ఈ సత్యంతో అనుసంధానమై ముందుకు వెళ్ళడానికే బుద్ధుడు మార్గం వేయడం జరిగింది. దాన్నే మనం ధర్మ మార్గం అంటారు, ధమ్మపద అంటారు. సో ఈ ధమ్మపదలో ఎవరైతే నడిచి ముందుకు వెళ్తారో ప్రతి వాళ్ళు బుద్ధుడిని పూజించడం కాదు, ఆయన్ని అనుసరించడం కాదు, ప్రతి వాళ్ళు బుద్ధుడిలాగా తయారు కావాలి. అంటే బుద్ధుడిలాగా తయారు కావాలంటే జోలి పట్టుకొని అడుక్కోవడం అని కాదు, అక్కడ సన్యసించమని కాదు, ఆయనలాగా జ్ఞానోదయాన్ని అందుకోవాలా, నిర్వాణాన్ని అందుకోవాలి, ప్రపంచ మానవాళికి ఒక సత్యాన్ని ధర్మాన్ని అందించాలి. సో దానికి ఒక చిహ్నంగా, ఒక ప్రతిరూపంగా నిలిచేదే ఈ బౌద్ధ జెండా, పంచశీల ఫ్లాగ్ అంటారు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని సాధన చేయండి. Thank you so much.